Hi friends, Sai Satcharitra 26వ అధ్యాయంలోకి వచ్చేసాం. అయితే చిన్న రిక్వెస్ట్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. 26వ అధ్యాయంలో ఆంతరిక పూజ, భక్తపంతు, హరిశ్చంద్ర పితలే, గోపాల అంబాడేకర్ గురించి చెప్పుకుందాం. వీడియో చాలా చిన్నది, 3 minutes are 4 minutes ఉంటుంది కాబట్టి కొంచెం ఓపికతో సాయి లీలలు వింటారని మనవి చేస్తూ వీడియోలోకి వెళ్ళిపోతున్నాను. ఈ విశ్వమునందు కనిపించే ప్రతి వస్తువు కేవలం భగవంతుని మాయచే సృష్టించబడింది. ఈ వస్తువులు నిజంగా ఉండి ఉండలేదు. నిజంగా ఉండేది ఒక్కటే, అది ఏ భగవంతుడు. చీకటిలో తాడును గాని దండమును గాని చూసి పామనుకునేటట్లు మనం ప్రపంచంలో కనిపించే వస్తువు బాహ్యానికి అగుపడినట్లు కనిపిస్తుంది, కానీ అంతర్గతంగా ఉన్న సత్యాన్ని తెలుసుకోలేము. సద్గురువే మన బుద్ధి అనే అక్షులను తెరిపించి వస్తువులను సరిగ్గా చూసేటట్లు చేస్తారు. మనకు అగుపడేది నిజ స్వరూపము కాదని గ్రహిస్తాం, కానీ సద్గురుని అసలైన దృష్టిని కలగచేయమని ప్రార్థింతుముగాక. అదే సత్య దృష్టి. ఆంతరిక పూజ. హేమాడ్ పంత్ మనకొక కొత్త రకం పూజా విధానాన్ని బోధిస్తున్నారు. సద్గురుని పాదాలు కడుగుటకు ఆనంద బాష్పాలనే వేడి నీళ్లను ఉపయోగించదంగాక. స్వచ్ఛమైన ప్రేమయను చందనాన్ని వారి శరీరానికి పూసెదముగాక. దృఢ విశ్వాసమనే వస్త్రముతో వారి శరీరాన్ని కప్పెదముగాక. అష్ట సాత్విక భావాలనడి 8 తామర పుష్పాలను సమర్పించదముగాక. ఏకాగ్ర చిత్తము అనే ఫలాన్ని సమర్పించదంగాక. భావమును బుక్క వారి శిరస్సుపై చల్లి భక్తి అనే మొలతాడును కట్టెదముగాక. మన శిరస్సును వారి బొటనవేలిపై ఉంచెదముగాక. సద్గురుని ఈ ప్రకారముగా నగలతో అలంకరించి మన సర్వస్వమును వారికి సమర్పింతుముగాక. అట్టి ఆనందకరమైన పూజ చేసిన పిమ్మట ఇలా ప్రార్థిద్దాం. మన మనస్సును అంతర్ముఖం చేయము, దాన్ని లోపలి వైపు పోయేటట్లు చేయుము. నిత్యానిత్యాలకు గల తారతమ్యమును తెలుసుకునే శక్తి దయచేయము. ప్రపంచ వస్తువులందు మాకు గల ఆసక్తిని పోగొట్టి మాకు ఆత్మ సాక్షాత్కారము కలిగేటట్లు చేయుము. మేము మా శరీరాన్ని, ప్రాణాన్ని, సర్వమును నీకు సమర్పించదం. సుఖ దుఃఖానుభవములు కలగకుండునట్లు మా నేత్రాలు నీవిగా చేయుము. మా శరీరమును మనస్సును నీ స్వాధీనమందు ఉంచుకొనుచు నీ ఇష్టం వచ్చినట్లు చేయుము. మా చంచల మనస్సు నీ పాదాల చెంత విశ్రాంతి పొందుగాక.
అని హేమాడ్ పంతు ప్రార్థించారు. ఇక ఈ అధ్యాయంలో భక్త పంతు, హరిశ్చంద్ర పితలే, అలాగే గోపాల అంబాడేకర్ గారు మొదలగు కథల గురించి తర్వాత వీడియోలో చెప్పుకుందాం. Thank you friends, నా వీడియో చూసినందుకు చాలా thanks. అలాగే నా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.